Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడు పాలకూరతోటి పాలకూర పప్పు, పాలకూర పులుసు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ ఉల్లికారాన్ని ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తిన్నా బాగుంటుంది, లేదంటే చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక పెద్ద సైజు పాలకూర కట్ట తీసుకున్నానండి. ఒక పది రూపాయలది తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూరని శుభ్రంగా అందులో నుంచి పండాకులు కానీ లేకపోతే నల్లగా ఉన్న ఆకులు కానీ తీసేసి క్లీన్ చేసి ఇలా కొంచెం కొంచెం తీసుకొని అందులో నుంచి ఇలా ముదురు కాడలు ఉంటాయి కదా, ఆ ముదురు కాడని కట్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఈ పాలకూరని కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా చిన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. అలానే పెద్ద ఆకులు కట్ చేసుకున్నామంటే ఆకులు ఆకులుగా ఉండి మనం తినేటప్పుడు అంతా బాగోదనమాట. ఇలాగా సన్నగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిగిలిన ఆకు మొత్తాన్ని కూడా సన్న సన్నగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకోండి. చిన్నవైతే నాలుగు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపగుండలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సగం ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చిని వేసుకోండి. మనం ఇందులోకి కారాన్ని వాడతాం కాబట్టి నాలుగు ఎండుమిర్చిని వేసుకొని ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకొని ఒకసారి ఆయిల్లో ఇలా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇందులోకి నేను నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను కాబట్టి చింతపండు వేసుకోవట్లేదండి. ఇందులో చింతపండు వేసుకునేటట్లయితే కనుక ఇప్పుడే రెండు రెబ్బల చింతపండును కూడా వేసేసుకొని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసేసుకోండి. ఈ ఉల్లిపాయలకి తగినంత సాల్ట్ను కూడా వేసేసుకొని ఇలా కొంచెం కలర్ మారి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని పప్పులు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసేసి తగినంత సాల్ట్ వేసేసుకొని మీరు తినే కారానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఉల్లికారానికి ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, అలానే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకొని వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వెల్లుల్లి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాలకూర అంతా బాగా ఇలా నూనెలో కలిసిపోయేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇందులో అస్సలు వాటర్ వేసుకోని అవసరం లేదు. పాలకూరలోనే కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకోకుండా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారాన్ని వేసేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల మనం వేసుకున్న కారము పాలకూరకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలి ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చివరిగా ఇందులోకి నేను నిమ్మరసం వేసుకుంటున్నాను కాబట్టి ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసుకుంటే సరిపోతుందండి. నిమ్మరసం పిండుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇందులోకి సాల్ట్ సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా టేస్టీగా పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఎప్పుడూ చేసుకునే పాలకూర పప్పు, పాలకూర పులుసు కాకుండా ఇలా ఉల్లికారం ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలంటారండి, అంత బాగుంటుంది. ఇలా సర్వింగ్ బౌల్లో వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.